హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూసే రవ్వ లడ్డు. నేనైతే అలా అనుకుంటాను, ఎందుకంటే బ్యాచిలర్స్ కూడా చేసుకునేందుకు ఈజీగా ఉంటుందని నేను అలా అనుకుంటున్నాను. మరి మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బాగుంటుంది కదా రవ్వ లడ్డు, ఎంత బాగుంటుందండి రవ్వ లడ్డు. అది చేసుకోవడం ఈజీ. నేను చేశాను కదా, తిన్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకోండి. ఎలా చేసుకోవాలి అంటే వీడియోలో చూపించాను, అయినా చెప్తాను. మామూలుగా జీడిపప్పు కిస్మిస్లు కొంచెం ఇంత నెయ్యి వేయండి, మూకుళ్ళు వేసేసి బాగా వేయించండి. వేయించేసి దానిలోనే రవ్వ పోయాలి. రవ్వ ఎంత పోయాలండి అంటే 2 గ్లాసులు పోసాను నేను. 2 గ్లాసులు రవ్వ అంటే ఇంత గ్లాసు రవ్వ పోసాను. మీరు చిన్న గ్లాసు కావాలంటే చిన్న గ్లాసు, ఎంత కావాలంటే అంత. ఓ 10 చాలండి మాకంటారా, చిన్న గ్లాసుతో చేసుకోండి. మాకు మా మనవరాలు వాళ్ళు ఉన్నారు, అందుకని 2 గ్లాసులు చేశాను. ఆ రవ్వ చూసుకోండి. ఇదేమీ కొత్త రెసిపీ కాదండి, కాకపోతే ఈ మధ్యన చేసుకోవడం లేదు, అందరూ బయట తెచ్చుకు తింటున్నారు, చేసుకోవటం లేదు. మా అమ్మగారు వాళ్ళు నాటి చిన్నతనం నుంచి ఉన్న రెసిపీనే ఇది. అయితే దాన్ని ఏం చేయాలి, దాంట్లో రవ్వ వేయించేసేయండి. జీడిపప్పులు అవి ఉన్నాయి కదా, దాంట్లో రవ్వ వేయించేసేయండి. ఎర్రగా వేయించాలి, కొంచెం ఎర్రగా వేయించేసి దాంట్లోనే పంచదార పోసేయండి. 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాం కదా, 2 గ్లాసులు పంచదార పోసేయండి. పోసేసి బాగా కలియపెట్టండి. కలియపెట్టిన తర్వాత లాస్ట్లో అన్ని పాలు, కాచిన పాలు ఉంటాయి కదా మనకి, ఆ పాలు పోసేయండి. అన్ని పాలు ఒక అర గ్లాసుడు అనుకోండి, పోసేసి బాగా కలియబెట్టండి. కలియబెట్టి చల్లారనివ్వండి కొంచెం, మన చేతికి పట్టాలిగా. అప్పుడు ఉండలు చుట్టేసేయండి. అందులో ఇది వేయాలి, ఇలాచీ పౌడర్ వేయాలి. లడ్డూల్లో ఇలాచీ పౌడర్ వేయాలి. కలిపేసేసి ఇలాచీ పౌడర్ కలిపేసి అప్పుడు ఉండలు చుట్టాలి. ఉండలు చుట్టేసి అన్ని ప్లేట్ నిండా పెట్టేసేయండి. అంతే, రవ్వ లడ్డు రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, సరేనా? బాయ్.
కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేయించి అప్పుడు బొంబాయి రవ్వ 2 గ్లాసులు పోసానండి. బొంబాయి రవ్వ వేయించేసేయాలి. కొంచెం ఎర్రగా వేయించేసుకున్నాక 2 గ్లాసులు పంచదార, ఎంతైతే బొంబాయి రవ్వ పోస్తామో అంత 2 గ్లాసులు పంచదార పోసేయాలి. పోసేసి ఇలా కాసేపు తిప్పాలి, అంతే. ఇందులో ఇలాచీ పౌడర్ వేసేసి పాలు పోయాలి. మనకి కట్టేందుకు రావాలిగా. అలా వేయించేసాక పాలు పోసాక ఇలా ఉండలు చుట్టుకోవాలి. అంటే కొంచెం వేడి తగ్గాలి. వేడి తగ్గాక ఇలా ఉండలు చుట్టి పెట్టుకోవాలి. చూసారా, ఇంకా నున్నగా చేసుకోవచ్చు. నాకు వేడి పట్టలేదండి, అందుకని అలా ఎగరేస్తూ చేశాను.
నేనొచ్చి ఎత్తేసరికి కాల్ కట్ అయిపోయింది.
వేడి చాలా తగ్గింది, అయినా సరే ఆ వేడి పట్టలే చేతులకి. అది చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో లడ్డూలు. ఈజీ అండి, నేను చెప్తాను కదా, ఈజీగా ఉన్నవి మీరు చేసుకోమని చెప్తున్నాను నేను. ఎవరైనా అబ్బా నేను ఒక్కడనే కదా, నేను ఒక్కళ్ళనే కదా, ఏం చేసుకుంటాము అని అనుకోకుండా చక్కగా బ్యాచిలర్స్ అయినా సరే సండే పూట పెట్టుకోండి, సండే చేసుకోండి.
నిజంగా ఆ టైంలో ఫోన్ చేశాను.
ఒక చిన్న టీ గ్లాసుడు చేసుకున్నారనుకోండి, ఓ 15 అవుతాయి. మరి ఒక్కళ్ళకి ఎక్కువే కదా, అవి
ఎందుకు చేస్తుందిరా? సరిగ్గా చూడు.
సరిపోతాయి, 2 రోజులు తినచ్చు.
ఎందుకు కాల్ ఏమో, అత్తయ్య మాటకొచ్చిందేమో, అందుకే మావయ్యకే ఫోన్ చేసి ఉంటుంది.
అది చూడండి
మావయ్య కాల్ బ్యాక్ చేయండి.
ఎంత బాగున్నాయో కదా. మీరు చేసుకోండి, చివరి వరకు వీడియో చూడండి. అద్భుతమైన రెసిపీ అండి, ఈజీ రెసిపీ, అద్భుతమైన రెసిపీ.